హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్స్ సీత 19వ భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. స్టోరీ కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీతు గార్డెన్లోని గడ్డి మొత్తం తన చేతితోనే శుభ్రం చేసింది అని, అందుకే ఆమె చేతికి గాయాలయ్యాయి అని రామ్కి అర్థమైంది. అతని మనసంతా చాలా గిల్టీగా అనిపించింది. మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఆమె పక్కనే కూర్చొని కాసేపు ఆమె చేతుల్ని తన చేతిలోకి తీసుకున్నాడు. అంతలోనే సడన్గా ఆమెను డిస్టర్బ్ చేయకుండా ఆమెను తన రెండు చేతుల్లోకి ఎత్తుకొని తన గదిలోకి తీసుకువెళ్ళాడు. ఆమెని తన మంచం మీద పడుకోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఆమె పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చున్నాడు. అతను నెమ్మదిగా ఆమె గాయపడిన చేతులకు ఆయింట్మెంట్ రాయడం మొదలుపెట్టాడు. చేతులకు ఆయింట్మెంట్ తగలగానే సీతు నిద్రలో కూడా అనీజీగా కదిలింది. ఆమె నిద్రకు ఎక్కడ భంగం కలుగుతుందో అన్న ఉద్దేశంతో చేతులను నెమ్మదిగా ఊదుతూ ఆమెకు నొప్పి తగలకుండా ఆయింట్మెంట్ రాశాడు రామ్. మధ్య మధ్యలో అతని చేతులపై గాలిని ఊదుతూ ఉంటే ఆమెకు చాలా రిలాక్సింగ్గా అనిపించింది. నిద్రలోనే ఆమె మొహం ప్రశాంతంగా మారిపోయింది. ఆమెకు ఎటువంటి డిస్టర్బెన్స్ కలగకుండా రెండు చేతులకి ఆయింట్మెంట్ రాశాడు రామ్. ఆ తర్వాత కొద్దిసేపు ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. ఎందుకు చెప్పు నీకు ఈ బాధలన్నీ? గార్డెన్లో గ్రాస్ కట్ చేసే మెషిన్ ఉంది కదా, అయినా ఎందుకు నువ్వు చేతులతో శుభ్రం చేశావు? ఇప్పుడు చూడు చేతుల నిండా ఎన్ని గాయాలయ్యాయో అంటూ ఆమెకు వినపడడం లేదు అని తెలిసినా ఆమెతో మాట్లాడుతూనే ఉన్నాడు రామ్. రామ్ నిద్రపోతున్న సీతు వైపు రెప్ప వేయకుండా చూస్తూనే ఉన్నాడు. నిద్రలో ఆమె అతనికి మరింత క్యూట్గా కనిపించింది. అందమైన కళ్ళు, గులాబీ రేకుల్లాంటి ముక్కు, అలసిపోయిన ముఖం. ఒక్క క్షణం ఆమె నుంచి చూపు తిప్పుకోలేకపోయాడు. ఆమె కళ్ళ మధ్యగా చూస్తున్న తనకి ఆమె ముక్కుపై ఏదో మరక అంటినట్టుగా అనిపించింది. ఒక వేలితో సుతారంగా అతను దానిని తొలగించాడు. సీతు, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాను. నువ్వు మాట్లాడుతున్న దాంట్లో నిజమేంటో అబద్ధమేంటో నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఆ రోజు ప్రెస్ ముందు నేను నిన్ను చాలా బాగా చూసుకుంటున్నాను అని చెప్పావు. నువ్వు నిజంగా డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నావా? నాకేం అర్థం కావడం లేదు. కానీ నాకు మాత్రం నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో ప్రతిదీ షేర్ చేసుకోవాలని చాలా బలంగా అనిపిస్తుంది.
ఈ మధ్య నేను నీకు మరీ దగ్గరగా వస్తున్నట్లుగా అనిపిస్తోంది. అసలు నేనెందుకు ఇలా ఫీల్ అవుతున్నానో నాకు అర్థం కావడం లేదు. నేను నీకు దగ్గరవుతున్న ప్రతిసారి శిల్పకు ద్రోహం చేశానని గిల్టీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఇప్పుడు శిల్ప నా కళ్ళ ముందే ఉంది. కానీ ఆమెను నేను నా సొంతం అని ఎందుకు అనుకోలేకపోతున్నాను? ఆమె నా పక్కనే ఉన్నా నా మనసు మాత్రం నిన్నే కోరుకుంటోంది అని రామ్ సీతుతో చెప్పుకుంటూ పోతున్నాడు. ఆమె గాఢ నిద్రలో ఉందని, ఆమె తన మాటలు వినడం లేదని అతనికి తెలుసు. అయినా ఇప్పుడు తన మనసులో భారం దించుకోవడం అతనికి అవసరం. అందుకే అతను తన మనసులో ఉన్నదంతా ఆమెకు చెప్పుకుంటూ పోతున్నాడు. నిజం చెప్తున్నాను సీతు, నువ్వు నా మనసుకి చాలా దగ్గరగా వచ్చేసావు. అందుకే నీకు వచ్చే చిన్న కష్టం కూడా నేను భరించలేకపోతున్నాను. నీకు దగ్గర కాలేక, నిన్ను దూరం చేసుకోలేక నరకయాతన అనుభవిస్తున్నాను. జరిగిన దాంట్లో నిజంగా నీ తప్పేమీ లేదు. అయినా ఎందుకు నిన్ను దోషిని చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు అని రామ్ ఈ మాటలు అంటూ ఉండగానే సీతు కాస్త కదిలి పక్కకు తిరిగి పడుకుంది. తను చేతులకి రాసిన మందు ఎక్కడా అంటుకోకుండా జాగ్రత్తగా ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు రామ్. ఆమె చేతులు పట్టుకున్న రామ్ అనుకోకుండా ఆమె వైపు చూశాడు. కాని మరుక్షణం అతను తన చూపును తిప్పేసుకున్నాడు. సీతు పక్కకి తిరిగి పడుకోవడంలో ఆమె పవిట కొంగు జారిపోయింది. తన వైపు అలా చూడడం తప్పు అని అనుకున్నాడు రామ్. కానీ ఎక్కువసేపు రామ్ ఆమె వైపు చూడకుండా ఉండలేకపోయాడు. అతనికి ఆ దృశ్యం కన్నుల పండుగగా ఉంది. అలా చూడకూడదు అని అతని మనసు చెబుతూ ఉన్నా అతని బుద్ధి, అతని కళ్ళు అతని మాట వినడం లేదు. తదేకంగా ఆమెనే చూస్తూ ఉన్నాడు. అతని చేతులు అతని కంట్రోల్ తప్పి ఆమె వైపుకు వెళ్ళాయి. అతను తన ఎమోషన్స్ని ఏమాత్రం కంట్రోల్ చేసుకోలేకపోయాడు. మెల్లగా రామ్ తన ప్లేస్లో నుంచి లేచి ఆమె పక్కకు వెళ్ళాడు. వద్దు రామ్, ఇది తప్పు. ఆమె మీద నీకు ఇలాంటి అభిప్రాయం కలగకూడదు అని చెప్పింది అతని అంతరాత్మ. కానీ ప్రస్తుతం ఉన్న అతని పరిస్థితి, అతని శరీరం దానికి పూర్తి వ్యతిరేకంగా ఆమెని తనలో కలుపుకోవాలి అనుకుంటున్నాయి. ఆమె తనకు ద్రోహం చేసిందని, ఆమెపై పగ తీర్చుకోవాలని చెప్పిన అతని మనసు ఇప్పుడు ఆమెపై పెత్తనం చెలాయించమని చెప్తోంది. నేను చేసేది తప్పెందుకవుతుంది? ఆమె నా భార్య, ఆమెపై సర్వహక్కులు నాకున్నాయి అని మనసుకు నచ్చ చెప్పుకుంటూ ఆమెకు దగ్గరగా వెళ్ళాడు రామ్. ఆమె పక్కనే పడుకుని ఆమె తలను తన రెండు చేతులతో పట్టుకుని సుతారంగా ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఏం మాయ చేశావు సీతు, ఇంతవరకు నేను ఏ అమ్మాయి విషయంలోనూ ఇలా ప్రవర్తించలేదు. కానీ నిన్ను చూస్తే నా మనసు నా కంట్రోల్లో ఉండడం లేదు.
అలా సీతు మాట్లాడుతూ ఆమె మెడవంపుల నుంచి నెమ్మదిగా కిందకు జారింది అతని చేయి. దొంగ పిల్లిలా అతను చేసే ఈ పనులని నిద్రలో ఉన్న సీతుకి తెలియడం లేదు. అవిశ్రాంతంగా పనిచేయడం, డాక్టర్ ఇచ్చిన మందుల వల్ల ఆమె చాలా మగతగా పడుకుండిపోయింది. రామ్ చేసే పనులేవి ఆమె మెదడును చేరడం లేదు. రామ్ తను చేసే పని ఆపి ఒక్కసారి ఆమె ముఖంలోకి చూశాడు. ఆమెలో ఎలాంటి కదలిక లేకపోవడంతో ఆమెను మరింత దగ్గరగా తీసుకుని ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు. ఆ క్షణం అతనికి ఆమె తన సుతిమెత్తగా ఆమె తన సొంతం అనిపించింది. చాలా సుతిమెత్తగా ఆమె పెదవులపై తన పెదవుల నుంచి ముద్దు పెట్టాడు. ఆమె పెదవుల రుచి అతనికి తేనె కంటే తీయగా అనిపించింది. చాలా నెమ్మదిగా ఆమెని లాలిస్తున్నట్టుగా సుతారంగా ఆమె పెదవుల్ని తన పెదవులతో అందుకున్నాడు రామ్. రామ్ సీతుని పూర్తిగా ఆక్రమించుకోవాలనుకున్నాడు. ఆమెకు మెలకువ వచ్చినా పర్లేదు, కానీ ఆమె తనకు పూర్తిగా కావాలి అనుకున్నాడు. అందుకే ఆమెను నిద్రలేపే ప్రయత్నం కూడా చేశాడు. ఆమెను ఏదో చేయాలనే తపన అంతకంతకు అతనిలో పెరిగిపోయింది. ఆమెను పూర్తిగా ఆస్వాదించలేక ఆమెను నిద్ర లేపాలి అన్న కోరిక చాలాసార్లు బలంగా బలంగా ఆపుకున్నాడు. లేదు లేదు, నేను నిన్ను నిద్రలేపినా ఇప్పుడు నువ్వు గొడవ చేస్తావు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? నా స్థానం ఇది కాదు, నన్ను వెళ్ళనివ్వండి, మీరు శిల్పకి సొంతం, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్పి నా మూడ్ చెడగొడతావు, లేనిపోని సలహాలన్నీ ఇస్తూ ఉంటావు, నాకు ఇలాగే బాగుంది అంటూ మరోసారి ఆమె పెదవుల్ని అందుకున్నాడు రామ్. కానీ దానికి అనుకూలంగా ఇప్పుడు ఆమె స్పందించలేకపోతోంది. ఎందుకంటే తనకు డాక్టర్ ఇచ్చిన మందుల ప్రభావంతో ఆమె మెలకువ తెచ్చుకుందామనుకున్నా ఆమెకి మెలకువ రావడం లేదు. ఆ బలహీనమైన క్షణంలో అతను ఆమెని వేడుకుంటున్నాడు. అతనికి తెలియకుండా అతను ఆమెకు బానిసగా మారిపోయాడు. అతను మాట్లాడేదంతా ఆమె చెవిలో పడుతోంది, కానీ నిద్రలోంచి మాత్రం మెలకువ రావడం లేదు. ఎంత పిలిచినా ఆమె లేవకపోవడంతో అతనికి నిరాశ ఎదురైంది. అప్పటికే తెల్లవారుజామైంది. ఆమె అనుమతి లేకుండా అంతకు మించి ముందుకు వెళ్ళడం అతనికి ఇష్టం లేదు. అందుకే ఆమెని వెనక నుంచి కౌగిలించుకొని పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం సీతు నిద్ర నుంచి లేవగానే ఆమె శరీరం చాలా బరువుగా అనిపించింది. అదే సమయంలో చాలా నొప్పిగా కూడా అనిపించింది. ఆమె కదలడానికి ప్రయత్నించినప్పుడు ఆమె కదలలేకపోయింది. తను కదలలేకపోవడానికి కారణం రెండు చేతులు తనని బలంగా పట్టుకున్నాయని గమనించింది. పక్కకు తిరిగి చూస్తే తను రామ్ కౌగిలిలో ఉంది.
నేనిక్కడికి ఎలా వచ్చాను? నేను రాత్రి కిచెన్లో పడుకున్నాను కదా, ఎవరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని ఆశ్చర్యపోయింది సీతు. ఎంత ఆలోచించినా ఆమెకేమీ గుర్తు రావడం లేదు. ఒక్కసారిగా తన పెదవులు మంట పుడుతున్నట్లుగా అనిపించాయి. అప్పుడు అర్థమైంది ఆమెకి ఇదంతా రామ్ పనే అని. నా బాడీ మొత్తం ఎందుకు పెయిన్స్గా ఉన్నాయి, కొంచెం ఇరిటేషన్గా కూడా ఉంది అని ఆలోచిస్తూనే తన ఒంటిపై చీర సరిగా లేదని గుర్తించింది సీతు. రామ్కు నిద్రాభంగం కలగకూడదని నెమ్మదిగా లేచి బట్టలు సర్దుకుంది. ఇంతలో శిల్ప అక్కడికొచ్చింది. రామ్ గది తలుపులు తెరిచి చూసింది. సీతుని అక్కడ చూడగానే శిల్పకి కోపం వచ్చింది. ఏయ్, నువ్విక్కడేం చేస్తున్నావు? నేను రామ్ గదికి రావద్దు అని చెప్పాను కదా, అయినా మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు అని కోపంగా అడిగింది శిల్ప. నువ్వు అనుకున్నట్లేమీ కాదు శిల్ప, ఇక్కడ రామ్ గదిలో నా వస్తువు ఒకటి మర్చిపోయాను, అది తీసుకెళ్ళడానికి వచ్చానంతే అన్నది సీతు. శిల్పకి నమ్మకం కుదరక సీతుని పైనుంచి కింద దాకా చూసి, నాకు కాఫీ కావాలి అన్నది. అలాగే శిల్ప, ఒక్క నిమిషం అని సీతు వంటింట్లోకి వెళ్ళింది. శిల్ప రామ్ గదిలోకి వచ్చి రామ్ ఇంకా నిద్రపోతూ ఉండడంతో ఆమె వెళ్ళి అతని పక్కన కూర్చుని రామ్ రామ్ అని అతనిని లేపాలని పిలిచింది. తన పక్కనే ఉన్నది సీతు అని భావించిన రామ్ ఆమె చేయి పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. అంతే, వేగంగా శిల్ప వెళ్ళి అతని మీద పడింది. అకస్మాత్తుగా రామ్ ఇలా ప్రవర్తిస్తాడని ఊహించని శిల్ప కాస్త సిగ్గుపడుతూ, ఏంటి రామ్, నన్ను చాలా మిస్ అవుతున్నావా అని అడిగింది. అంటూ ఆమె మెడలో మొహం దాచుకున్న రామ్కి ఆమె పరిమళం ఏదో తేడాగా అనిపించింది. సీతు శరీరం నుంచి వచ్చే అద్భుతమైన సువాసన ఇది కాదు అని అతని మెదడుకు చేరింది. వెంటనే అతని కళ్ళు తెరిచి చూసేటప్పటికీ అతని ఎదురుగా శిల్ప ఉంది. శిల్ప తనకంత దగ్గరగా చూడగానే ఒక్క క్షణం అతను ఉలిక్కిపడి ఆమెను దూరంగా నెట్టేశాడు. శిల్ప, నువ్విక్కడికి ఎప్పుడొచ్చావు అని అక్కడి నుంచి లేవబోయాడు. కానీ శిల్ప అతనిని లేవనివ్వకుండా అతని మీద పడుకుంది. ఇంతలో అక్కడికి సీతు వచ్చింది. శిల్ప కాఫీ అంటూ ఆమెకి ఇవ్వబోయి అక్కడ దృశ్యం చూసి ఆగిపోయింది. అక్కడ పరిస్థితి చూసి రామ్కి చాలా కంగారేసింది. సీతు, నువ్వనుకున్నట్లుగా కాదు అని రామ్ ఏదో చెప్పబోతున్నాడు. అతను ఆ వాక్యం పూర్తి చేయకముందే, సారీ సార్, డోర్ కొట్టకుండా లోపలికి వచ్చేసాను, తప్పయింది అని చెప్పి వేగంగా కిచెన్లోకి వచ్చేసింది సీతు. కిచెన్లోకి వచ్చిన సీతు ఆమె ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
బలవంతంగా వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ, ఎందుకు ఇలా చేస్తున్నావు రామ్? కనీసం నేను ఇంట్లో ఉన్నన్ని రోజులు అన్నా నువ్వు అలా చేయొద్దు. నేను భరించలేకపోతున్నాను. నీకు శిల్పకి మధ్య ఉన్న ప్రేమ గురించి నాకు తెలుసు. నీకు నేనంటే ఇష్టం లేదు. నీకు నాపై కోపం, పగ మాత్రమే ఉన్నాయి కదా, వాటిని మాత్రమే చూపించు. అప్పుడప్పుడు కొంచెం ప్రేమ చూపించి ఎందుకు మళ్ళీ మళ్ళీ నీతో ప్రేమలో పడేలా చేస్తావు? ఆశ కలిగిస్తావు, అంతలోనే తుంచేస్తావు. నా మనసుతో ఆడుకోవద్దు రామ్, నేనిక భరించలేను అని తనలో తను బాధగా అనుకుంది సీతు. ఆమె తనలో కలిగే ఎమోషన్స్ అస్సలు ఆపుకోలేకపోతోంది. అప్రయత్నంగా ఆమె చెయ్యి ఆమె పొట్టపైకి వెళ్ళింది. ఈ విషయం నీతో చెప్తే నువ్వు ఎలా స్పందిస్తావు రామ్? నాలాగే మన బిడ్డను నువ్వు ద్వేషిస్తావా? నాకన్నా నాలాగే మన బిడ్డను కూడా నువ్వు ద్వేషిస్తావా? కన్నా నువ్వేమీ పట్టించుకోకు. మీ నాన్న నిన్ను ద్వేషించినా పర్లేదు, నీకు ఈ అమ్మ ఉంది. మీ అమ్మ నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోదు. నాన్నతో మనం కలిసి ఉండేది ఇంకా కొన్ని రోజులే. నాన్న మనం కలిసి ఉండే ఈ కొద్ది రోజులని మనం హ్యాపీగా గడుపుదాం. ఆ తర్వాత నిన్ను నేను బాగా చూసుకుంటాను. నీకు ఏ ఇబ్బంది కలగనివ్వను, సరేనా కన్నా అని ఇంకా పుట్టని తన బిడ్డకి ఓదార్పు మాటలు చెప్పుకుంటోంది సీతు. శిల్పని విడిపించుకొని రామ్ సీతుని వెతుక్కుంటూ వచ్చాడు. కిచెన్ గట్టుకు ఆనుకొని సీతు ఏడుస్తూ కనపడింది అతనికి. సీతు, నేను చెప్పేది విను, నువ్వు అక్కడ చూసిందంతా అని అతను చెప్పడం పూర్తి కాకముందే సనా పెట్టిన కాఫీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీతు. రామ్ తన నిజమైన ప్రేమ సీతునే అని తెలుసుకోగలుగుతాడా? మరి ఇప్పుడు శిల్ప ఏం చేయబోతోంది? అసలు కథ ముందుకు ఎలా వెళ్తుంది తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రామా లవ్స్ సీత. స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్.